హలో అండి, ఈరోజు చూసేద్దాం ఇంట్లోనే పానీపూరి మసాలా అండ్ పానీపూరి వాటర్ ఎలా చేసుకోవాలో. చాలా ఈజీ అండ్ చాలా బాగుంటుంది. పానీపూరిలోకి బఠానీ చాట్ అయినా ఆలు మసాలా ఏదైనా బాగుంటుంది. ఈరోజు నేను ఆలు మసాలాతో చూపించేస్తున్నానండి. మూడు నుంచి నాలుగు బంగాళదుంపలు బాగా ఉడకబెట్టుకుని దాంట్లో తగినంత ఉప్పు, కారం, ధనియాల పౌడర్, జీరా పౌడరు, అలాగే గరం మసాలా, చాట్ మసాలా కొంచెం వేసి బాగా చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం నిమ్మరసం వేసి కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక చిన్న బౌల్తో పుదీనా, అలాగే అదే బౌల్తో కొత్తిమీర, పొడుగ్గా చీల్చుకున్న ఒక పెద్ద పచ్చిమిరపకాయ, చిన్న రెండు అల్లం ముక్కలు, పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని ముందుగా నానబెట్టుకుని కొంచెం వేసుకుని మిక్సీ వేయండి. అంటే పులుపు చూసుకోవాలి కదా కన్సిస్టెన్సీ. చాలా ఇలా వడగట్టుకుని వాటర్ పులుపు చాలపోతే మళ్ళీ కొంచెం చింతపండు రసం పిండండి. దీని ఈ వాటర్లో తగినంత ఉప్పు, తగినంత కారం, కొంచెం చాట్ మసాలా, కొంచెం ధనియాల పౌడర్ వేసి లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని చాలా అంటే చాలా బాగుంటుంది. పానీపూరిలో సర్వ్ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది.